Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తనల గ్రంథము పదిహేడవ కీర్తన ఏడు నుంచి తొమ్మిది వచనాలు. నీ శరణుజొచ్చు వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా, నీ కృపాతిశయములను చూపుము. ఒకడు తన కనుపాపను కాపాడుకొనున్నట్లు నన్ను కాపాడుము. నన్ను లయపరచగోరు దుష్టులను పోగొట్టి కాపాడుము. నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వోన్నతమైనటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునిని ప్రార్థన చేసేటువంటి బిడ్డలను ఆయన కంటికి రెప్పలాగా కనుపాప వలె కాపాడేటువంటి దేవుడు అని దావీదు గారి జీవితములో రుజువుపరిచారు. ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది దుష్టులు చెలరేగిపోతూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో కూడా ఏ దుష్టులు, ఏ భయంకరమైనటువంటి మీకు ఆపదలు కలుగు చేయాలని ఆలోచనలు కలిగి ఉంటారో, మిమ్మల్ని నాశనం చేయాలని ఆలోచనలు కలిగి ఉంటారు. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, సైతాను సంబంధులు వాళ్ళందరూ కూడా దుష్టులు అంటే వారే దుష్టుని సంబంధి. అటువంటి వారందరి చేతిలో నుండి కాపాడేటువంటి రక్షించే దేవుడు యేసు ప్రభు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన శరణుజొచ్చిన నీ మీదకి ఎవరు లేస్తున్నారో, ఎవరైతే అగెనిస్ట్గా నీకు లేస్తూ ఉన్నారో, విరోధముగా నీకు లేస్తూ ఉన్నారో నీ మీదకి, వారందరినీ కూడా దేవుడు అణగగొట్టి నిన్ను కాపాడి రక్షిస్తాను అని, ఆయన రెక్కల చాటును నిన్ను దాచుతాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుపాప ఎంత ఇంపార్టెంటో కదా, మరి మానవుని జీవితానికి కనులు ఎంత ఇంపార్టెంటో కదా. మరి ఆ కనుపాప వలె ఎలా దేవుడు కాపాడతారు అని అంటే, నీవు పరిశుద్ధముగా పవిత్రముగా దేవునికి ఇష్టమైన జీవితాన్ని నీవు జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన నిన్ను కాపాడేటువంటి దేవుడుగా ఉంటారు. ఆ దుష్టులను నిన్ను తాకకుండా నీ చుట్టూ కంచె వేసి కాపాడేటువంటి దేవుడు ఆయన. ఆయన రెక్కల నీడను నీకు ఆశ్రయాన్నిచ్చి వారిని పారద్రోలే దేవుడు యేసు ప్రభు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ ప్రాణ శత్రువులు ప్రాణమిత్రులు కాదు. ఇప్పుడు ప్రాణమిత్రులను మనం అనుకుంటూ ఉంటాము, వారే ప్రాణ శత్రువులుగా మారిపోతారు. ప్రాణమని అనుకుంటారు, వారి శత్రువులుగా మారిపోయి ప్రాణాలు తీయాలని, అవమానపరచాలని, నిందలు వెయ్యాలని ఆలోచిస్తూ ఉంటారు. క్రూరముగా దుష్ట తలంపులు కలిగి ఉంటారు. అటువంటి వారి అందరి చేతిలో నుండి దేవుడు మిమ్మలను కాపాడతాను అని ఆయన వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ దుష్టుల చేతిలో పడకుండా మిమ్మల్ని కాపాడుతాను అని, మీ మీదికి లేచు వారి కంటే ఎత్తుగా మిమ్మల్ని ఆయన నిలువబెట్టి ఆశీర్వదిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన శరీరములో భాగములుగా ఆయన కంటి పాప వలె మనం ఉండాలి, ఆయన అవయవముల వలె మనం ఉండాలి. ఆ పరిశుద్ధిని అవయవముల వలె మనము జీవిస్తే ఆయన కార్యాలు తప్పక మీ జీవితంలో నెరవేరుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత ప్రాణ శత్రువులనైనా సరే ఆయన లయము చేసి నీకు విజయాన్ని ఇస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆయన ఆయన యందు పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించుటకు ప్రార్థించండి. ప్రియ దేవుని బిడ్డలారా, అన్ని విషయాల్లో శత్రువుల గురించి వీటన్నిటికంటే ప్రాముఖ్యముగా ప్రభువులో పరిశుద్ధముగా బ్రతుకుటకు ప్రార్థించవలసిన అవసరత ఎంతైనా ఉంది ఈ కడవరి దినములలో, ఈ అంత్యకాలములో. ఎప్పుడైతే నువ్వు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ప్రభు సహాయాన్ని కోరుకుంటావో ఆయన నిన్ను రక్షించి ఆయన కాపాడతానని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయా మీ బిడ్డలు నాయన ఏ ప్రాణ అయా తన శత్రువుల చేత బాధపడుచు ఉన్నారో, దుష్టుల చేత బాధపడుచు ఉన్నారో, అయ్యా సహాయము చేయండి ప్రభువా. మీ బిడ్డలను దుష్టుల నుండి తప్పించుదురుగాక. అయ్యా మీ కనుపాప వలె బిడ్డలను కాపాడుదురుగాక.
అయ్యా మీ బిడ్డలందరూ నాయన అయ్యా పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని కొనసాగించేటువంటి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాను నాయన. ఏ కుటుంబంలో ఏ శోధన ఉందో శోధనలు తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. దేవా అయ్యా తండ్రి ప్రభా పరిశుద్ధుడా, అయ్యా ఇదిగో తండ్రి ఈ వాగ్దానాన్ని కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ఈ వాగ్దానాన్ని తను ప్రతి దినము చూస్తూ నాయన అనేకులకు పంపిస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. అయ్యా వారిని దీవించమని అడుగుచూ ఉన్నామయ్యా. అయ్యా సహకరించేటువంటి కుటుంబాలు ఉన్నాయి ప్రభువా, వారిని ఆశీర్వదించమని అడుగుచూ ఉన్నాం. దుష్టు నుండి తొలగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ప్రభువా మీరే సహాయం చేయండి అయ్యా. ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.